హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? suji vaas vlogs నుండి అండి. ఓకే, ఈ మొక్క చూస్తున్నా కదా మీరు, ఈ మొక్క పేరు డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. తెలుసు కదా, మనం ఎంతో ఇష్టంగా తింటాము డ్రాగన్ ఫ్రూట్స్. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క మేము ఆన్లైన్లో తెప్పించామండి. మూడు మొక్కలు కలిసి ఒకే పాట్లో వేయడం జరిగింది. 3 కలర్స్ డ్రాగన్ ఫ్రూట్స్ అనుకుంటా ఇవి. ఎల్లోను, రెడ్, తర్వాత ఇంకొకటి ఏ కలర్, బ్లూ కలర్ అనుకుంటా. చాలా బాగుందండి ఇది. యాక్చువల్గా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు వాటర్ ఎక్కువ అవసరం లేదనుకుంటా, ఎండలో ఉంటే సరిపోతుంది. దాదాపు ఒక మేము తెచ్చి 3 మంత్స్ 4 మంత్స్ అయిందండి ఈ మొక్క తెచ్చి. అయినా చాలా బాగా వస్తుంది. పూత ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ మొక్క మాత్రం బాగా వస్తూ ఉంది. డైలీ నీళ్ళు వేయడము దీనికి. చూద్దాం, పూత వచ్చిన తర్వాత ఇది ఏ మొక్క, ఏ ఫ్రూట్, ఏ కలర్ ఫ్రూట్ అని మీకు చూపిస్తాను. మీరు కూడా ఒకవేళ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల్ని ఇంటి దగ్గర పెంచుకోవాలనుకుంటే ఆన్లైన్లో తెప్పించుకోండి. అవి చాలా బాగా వస్తాయి. ఆన్లైన్లో కూడా మనము ఇంటి దగ్గరే మన పాటల్లోనే పెంచుకోవచ్చు. ఓకేనండి. Okay, thank you, thank you, నమస్తే.